హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళందరి కోసం గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడంతో జరిగిందండి. జూలై మనకైతే పంతొమ్మిదో తారీఖున వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా పథకం అనేది చాలా వరకు అయితే ఆర్థికంగా సాయంగా ఉంటుందని రైతులకైతే ప్రారంభించడం అయితే జరిగిందని గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీ ఏదైతే ఇచ్చిందో అదే విధంగా వచ్చేసి మన రైతులకైతే రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో ఏదైతే అనుకున్నామో అదే విధంగా కూడా మనకైతే ఇప్పుడైతే చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తూ నేను గతంలో అయితే చెప్పారు కదా, అదేవిధంగా ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళకైతే వస్తున్నాయండి. అది కూడా ఎన్ని ఎకరాలకని చాలామంది అడుగుతున్నారు. ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత మాత్రమే పది నుంచి ఎక్కువ ఉన్న వారికి అయితే చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు అయితే అందరికీ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఆర్థిక ఇబ్బంది లేకుండానే ఈసారి చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మన తెలంగాణలో రైతులకైతే యాసంగిలో కూడా చాలా వరకు అయితే తక్కువ డబ్బులు అయితే వచ్చాయి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకైతే ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి రైతుల ఖాతాలో, దీంట్లో కూడా కొంతవరకు అయితే తగ్గినాయని చెప్తున్నారు కదా. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి కూడా మాట్లాడదామండి. ఎందుకంటే ఆరు వేల రూపాయలు చొప్పున ఒక విడతకి, అంటే ఇంకో విడతకి ఆరు వేలు, అంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో దీంతోపాటు ఫర్దర్గా ఏదైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే చూడండి, ఓకేనా?